మన phone మీద టాయిలెట్ సీట్ కన్నా 18 టైమ్స్ ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది.
ఓయమ్మా, ఓ నాయనా.
మన అందరికీ ఒక కామన్ హ్యాబిట్ ఉంటుంది. phone టచ్ చేసి చేతులు కడుక్కోకుండా ఫుడ్ తింటూ ఉంటాం. కానీ షాకింగ్ ఫ్యాక్ట్ ఏమిటంటే, మనం వాడే phone మీద టాయిలెట్ సీట్ కన్నా 18 టైమ్స్ ఎక్కువ జర్మ్స్ ఉంటాయి. ఆ జర్మ్స్లో సాల్మోనెల్లా, ఈ కోలి లాంటి డేంజరస్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. వాటి వల్ల stomach pain, loose motions, vomitings వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మనం ఫోన్ని రోడ్ మీద, బాత్రూంలో, బస్లో, చాలా ప్లేసెస్లో వాడుతూ ఉంటాం. తరువాత అదే చేతులతో ఫుడ్ని తింటూ ఉంటాం. ఆ జర్మ్స్ అన్నీ మన బాడీలోకి వెళ్తాయి. మన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. సో నెక్స్ట్ టైం phone వాడిన తరువాత ఫుడ్ తినే ముందు చేతులు క్లీన్ చేయండి. చిన్న హ్యాబిట్ చేంజ్ చేస్తే పెద్ద ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయొచ్చు. హెల్త్ గురించి కేర్ చేసే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.